జర్మనీలో మనం కొన్ని తిరిగిన హైలైట్ ప్లేసెస్ అయితే ఇప్పుడు మనం చూపించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాం. ఇది చిన్న ఒక పల్లెటూరు అనమాట. పల్లెటూరు ఈ విధంగా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇది చూసారా, ఇది వచ్చేసి మనకి ఇటుకలు ఉంటాయి కదా, రెడ్ బ్రిక్స్, అవి పెట్టి కన్స్ట్రక్షన్ చేసిన అన్ని గవర్నమెంట్ ఆఫీసులు అన్నీ ఇలానే ఉంటాయి. ఇది వచ్చేసి మనకి సిమెంట్ బిల్లలతోనే కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. ఇది వచ్చేసి మన జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ ఉంటాయి చూసారా గుట్టలలో, అలాంటి బిల్డింగ్స్ అనమాట. ఇది కొంచెం వెరైటీగా కనిపిస్తాయి. పెద్ద గుట్ట అనమాట, పైన నెత్తి మీద కనపడేది గుట్ట. ఆ గుట్టకి మనం అతికిచ్చినట్టే ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి అనమాట. అవన్నీ ఇల్లులు కూడా అంటే పెద్ద అపార్ట్మెంట్స్ ఇవి చూసారుగా, చాలా ఉంటాయి ఇల్లులు. కాకపోతే మనకి ఏంటంటే ఆ గుట్టకి ఇట్లా అతికిచ్చినట్టు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ గార్డెన్లో చూసారా, మనకి గార్డెన్లో ఎలా పనిచేస్తారో. ఇక్కడ అంతే మనుషులు ఉండరు, అన్ని మిషన్లే. ఒకళ్ళిద్దరు ఉంటారు, మిగతా అన్ని ఆ మిషన్తోనే అక్కడ పనిచేస్తూ ఉంటారు. ఇక్కడ వీళ్ళిద్దరు మాత్రం అవి చూసారా వాళ్ళంతా నీట్గా చేస్తూ ఉన్నారో. ఇక్కడ ప్రతిదీ అలానే చేస్తారు. ఇది మిషన్ చూసారా, గడ్డి కట్టర్ అనమాట. గడ్డి కట్ చేసేసి ఆ టక్కులో పోస్తూ ఉందన్నమాట. ఇక్కడ గడ్డి కట్ చేసి వదిలేసిపోరు అనమాట. ఆ గడ్డి కట్ చేసి ఆ డబ్బాలో తీసుకుంటుంది అనమాట అది మిషన్. తీసుకున్న తర్వాత మళ్ళీ అదేం చేస్తారంటే అది టక్కులో పోసేసి తీసుకుపోతారు. మరి ఎక్కడ పోస్తారో తెలియదు కానీ వీళ్ళు ప్రతిసారి కూడా పార్కులు, తర్వాత ఇండ్ల దగ్గర మొత్తం ఇట్లా మిషనరీసే వాడుతూ ఉంటారు. ఇది చిన్న ట్రాక్టర్ అనమాట. చిన్న ట్రాక్టర్ తర్వాత సైడ్లో మళ్ళీ పోదు కాబట్టి అది సైడ్లోకి వేరే మిషన్ అనమాట, హ్యాండ్ మిషన్. ఇది చూసారా, ఇంకొకటి చిన్న ట్రాక్టర్. ఇది కూడా అంటే అది పెద్ద ట్రాక్టర్ పోని దగ్గర దీంతోనే వర్క్ చేస్తూ ఉంటారు అనమాట. మూడు నాలుగు రకాల మిషన్లు ఉంటాయి. వీళ్ళు వస్తే దాదాపు ఒక పది రకాల మిషన్లు తీసుకొని వచ్చేస్తారనమాట. వచ్చేసి చూసారు కదా, ఇది మామూలుగా అది కట్ చేయని దగ్గరల్లా ఇలా హ్యాండ్ కట్టర్తోని వీళ్ళు ఇట్లా కట్ చేస్తూ ఉంటారు అనమాట గడ్డి. ప్రతి పదిహేను రోజులకి ఇరవై రోజులకి ఒకసారి ఈ విధంగా అయితే వీళ్ళు గడ్డి కట్ చేస్తూ ఉంటారు అనమాట. పార్కులల్లో కానీ ఇండ్ల దగ్గర కానీ. తర్వాత వాళ్ళకి మనకి లెక్క పారి గోడలు ఉండవు అనమాట. అవన్నీ చెట్లు ఉంటాయి. ఆ చెట్లను కూడా అలానే కట్ చేస్తారన్నమాట సైడ్కి. చూసారుగా అది ట్రాక్టర్, అది మినీ ట్రాక్టర్ అనమాట. ఇక్కడ ట్రాక్టర్లు మొత్తం ఇదే విధంగా ఉపయోగిస్తారన్నమాట. ఇక్కడ మినీ ట్రాక్టర్లు బాగుంటాయి. అది చూసారా, చిన్నది బొంగరం తిప్పినట్టు తిప్పుతున్నారు. అది అది కూడా చిన్న అదనమాట. ఈ ట్రాక్టర్ తిరగనికెళ్ళి అది పోతుంది. ట్రాక్టర్ ఏమో పెద్ద పెద్ద అంటే ట్రాక్టర్ పట్టే దగ్గర. ఇక్కడ చూసారా మొక్కజొన్న ఏ విధంగా ఉందో, మొక్కజొన్న ఏ విధంగా, మొక్కజొన్న అయితే ఫుల్ మంచి టాప్ అనమాట. ఇక్కడ ఎక్కడ చూసినా మొక్కజొన్న అయితే మనకి విపరీతంగా కనిపిస్తుంది. గోధుమ తర్వాత మనకి జర్మన్లో ఎక్కువ కనిపించేది మొక్కజొన్న అనమాట. చూసారా కంకులు ఏ విధంగా ఉన్నాయో, బాగా అనిపిస్తుంది అక్కడ పోతే. ఈ యాపిల్ అనమాట. యాపిల్ రోడ్ల వెంట ఉంటుంది, ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి. అవి ముట్టుకునేవాడు ఎవడు ఉండడు. ఇది చెక్క పొట్టు అనమాట. ఇది చెట్ల మొదట్లో ఇంటి చుట్టూ పోస్తారనమాట గడ్డి రాకుండా. చూసారు కదా లారీ, దాంట్లో టక్కులు అంతా చెక్క పొట్టు ఉందనమాట.
ఇది చూసారా, ఇదేమో పిక్నిక్ వెళ్తే దాంట్లో మామూలుగా వెనక స్కూటర్లు సైకిల్ కట్టుకుని వెళ్తారు, దాంట్లో పండుకోవడానికి అన్నీ ఉంటాయి అనమాట. ఇక చూసారుగా, ఇవేమో వ్యవసాయానికి సంబంధించిన ట్రాక్టర్స్. మనం అంటే మనం పోతా ఉంటే మనకి రోడ్డు అమ్మటి కనిపించింది అనమాట. చూసారుగా, ఇవన్నీ వ్యవసాయానికి ట్రాక్టర్లు బాగా ఇక్కడ ఉపయోగిస్తారనమాట. పెద్ద ట్రాక్టర్లు, చిన్నవి కావు. చిన్న ట్రాక్టర్ అసలు మనకి గడ్డి కట్టరిగా పనికి వస్తుంది. ఇది చూసారుగా, ఇది కూడా పెద్ద ట్రాక్టర్. చూసారా, ఇది కూడా గడ్డి కటింగ్ చేస్తూ ఉంది. తర్వాత మళ్ళీ దీంతోనే మళ్ళీ ఆ దిండ్లు కడతా ఉంటారు అనమాట. ఇది ప్యాక్ చేసినట్టుగా రౌండ్ ప్యాక్ చేసి కడతా ఉంటారు. చూసారుగా, మనం పోతా ఉంటే అక్కడక్కడ ఇలా విధంగా ట్రాక్టర్లు అయితే వ్యవసాయానికి సంబంధించిన ఇక్కడ అన్ని వ్యవసాయానికి వెరైటీగా ఉంటాయి అనమాట పనిముట్లు కూడా. చూసారా పల్లెటూరు విలేజ్ ఎలా ఉందో. ఇది కొంచెం పెద్ద ఊరు కనిపించింది, ఇది పెద్ద విలేజ్ అనుకుంటా. ఇది డ్రైనేజ్ క్లీన్ చేస్తూ ఉందన్నమాట. అక్కడ మాన్యువల్ ఉంది కదా, ఆ పైప్ లోపల పెట్టేసేసి ఇక్కడ డ్రైనేజ్ క్లీన్ చేస్తారు అన్నమాట. మనుషులు ఎవరు ఉంటారు కదా, మొత్తం దాంతోనే క్లీన్ చేస్తారు. ఇక్కడ చూసారా పచ్చిమిర్చి, తర్వాత మనం ఒక బియ్యము వన్ కేజీ అనుకుంటా, rice one K G one K G, ఒక కొబ్బరికాయ. ఈ ఈ నాలుగు ఐటమ్స్కి మనకు అయిందంతా పదిహేడు వందలు, అంటే సెవెంటీన్ యూరోస్, అంటే దగ్గర దగ్గర మనకి పదిహేడు వందలు. ఇక్కడ ట్రాన్స్ఫరాలు చూసారా ఎలా ఉంటుందో, అది ట్రాన్స్ఫర్ అనమాట. నేను చాలా రోజులు చూసిన ఇక్కడ ఎక్కడ కనిపించలేదని లాస్ట్ చూస్తే అది అనమాట. ఇక్కడ పచ్చదనం కూడా ఎలా ఉంటుందో చూసారా. కొన్ని అంటే ఒక ఏరియా, ఇది అన్ని ఏరియాలు కదా, ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క పంట ఉంటుందని చూసాం కదా. ఈ ఏరియాలో దాదాపు కొన్ని వందల కిలోమీటర్లు, దాదాపు ఈ డిస్టిక్ మొత్తం ఇలానే ఉంటట్టుంది, మొత్తం గ్రీన్నెస్ ఉంటుంది. రోడ్డు అమ్మడు చూసారా ఎట్లా కట్ చేస్తూ ఉన్నారో, అంటే ఎక్కడ కూడా ప్రతిదీ యంత్రాలే ఉంటాయి అనమాట. మనము కారులో వెళ్తూ వెళ్తూ అక్కడక్కడ మనం తీసినాయి అనమాట. ఈ పొలాల్లో ఈ విధంగా ట్రాక్టర్లు అయితే మనకి కనిపిస్తూ ఉంటాయి అనమాట. వ్యవసాయ పరంగా ఇలా ట్రాక్టర్లు అయితే మనకి కనిపిస్తూ ఉంటాయి. చూసారా మన వెనకట యాంటీనా పెట్టాం కదా, ఇక్కడ కూడా యాంటీనాలు వాడారనమాట వెనకట. ఇప్పుడు డిష్లు వచ్చేసినాయి కానీ మన కాడి ముందు చూసారుగా గోవులు. ఇక్కడ ఈ గోవులు అయితే బ్రహ్మాండంగా చేస్తారన్నమాట. ఆవులు అయితే ఇక్కడ మనకు బెరిగొడ్లు ఉండవు కానీ మొత్తం ఆవులు ఆవు పాలే కనిపిస్తాయి మనకి. జర్మనీ మొత్తం కూడా ప్రతిదీ ఆవులు, ఆవు పాలు, ఆవు నెయ్యి ఇలాంటివి ఉంటాయి అనమాట. ఎక్కువ గోవులే ఉంటాయి. చూసారా ఊర్లలో కోళ్ళు కూడా పెంచుతారు మనకి చూపెట్టేంత ముందు కూడా. ఇక్కడ చూసారుగా కోళ్ళు ఎంత బాగున్నాయో. ఊర్లలో మనం పెంచినట్టే కోళ్ళు, పిల్లులు, కుక్కలు అన్నీ ఇక్కడ కూడా ప్రతి ఊర్లలో ఉంటాయి. ఇది చూసారా ఎప్పుడో పాత విలేజ్, దీనికి వెనకట పోల్స్ వేసారు ఇంటి మీద. చూసారా పోల్స్, కరెంట్ పోల్స్ ఈ ఊరు మొత్తం ఇంటి మీద ఉన్నాయి అన్నమాట. పోల్స్ మొత్తం కరెంట్ పోల్స్ కూడా మొత్తం ఇళ్ళ మీదనే ఉన్నాయి, ఇళ్ళ మీద నుంచే పోల్స్ ఉన్నాయి. చూసారు అవి పోల్స్ ఎట్లా ఉన్నాయో ఇక్కడ అట్లా అనమాట. అంటే పాత ఊర్లు, ఇప్పుడంతా కేబుల్ సిస్టమ్ వచ్చింది, అండర్ అండర్ గ్రౌండే కానీ అప్పుడు వెనకటప్పుడు వేసినాయి ఆ విధంగా ఉన్నాయి. చూసారు ఎప్పుడో దాదాపు పదమూడో శతాబ్దంలో కట్టారట ఇల్లు. చూసారుగా అవి చెక్కలైతే ఇంకా కుళ్ళిపోలేదు, చెక్కలు మామూలు కుళ్ళిపోయినాయి అయినా కానీ ఆ ఇల్లు ఇంకా చెక్కు చెదరలేదు. ఇక్కడ చూసారా మిషన్లు, చిన్న చిన్న మిషన్లు వాడతారనమాట. ఇక్కడ పొక్లైన్లు, జేసీబీలు అన్నీ బుడబుడ్డాయి కనిపిస్తాయి అనమాట. ఎందుకంటే ప్రతి పని కూడా మిషనే చేయాలి కాబట్టి ఈ మిషన్లతోనే దాదాపుగా ఎక్కువ పనులు చేస్తూ ఉంటారు. ఇక్కడ చూసారా ఇది కూడా మనకి రోడ్డు మీద ఎక్కడంటే చెత్త గిత్త కట్ చేసి ఇట్లా టక్కులలో వేస్తూ ఉంటారు అనమాట. చూసారు రోడ్డు మీద రోడ్డు మీద సైడ్ కటింగ్ కూడా మొత్తం ఇక్కడ చూసారు రోడ్డు మీద మట్టి వచ్చింది. ఆ మట్టి కూడా దాంతోనే తీసి దాంట్లో వేస్తారనమాట. వెనక ఏమంటే మనకి పక్కకు వేయరు, ఏమంటే తీసి దాంట్లో టక్కులు వేసేసి పక్కకి ఎక్కడన్నా దూరం వేసేస్తారు అనుకుంటా. మట్టి అయితే అక్కడైతే ఉంచరు అనమాట, రోడ్డు మీద అయితే ఉంచరు. ఇది చూసారా, ఇది మనకి ట్రే ఒక ట్రైన్కి లోడ్ చేసే ఇది అనమాట. అది మొత్తం ట్రైన్ మీద డబ్బా డబ్బా తీసి కింద పెడుతుంది, మళ్ళీ డబ్బా డబ్బా లోడ్ కూడా చేస్తుంది అనమాట. అంత హెవీ బరువు కూడా అది జస్ట్ ఇట్లా మన చేతితో పట్టుకొని పెట్టినట్టే పెడుతుంది అనమాట. అంత హెవీ మిషన్ అనమాట ఇది. చూసారుగా అట్లా ఉంది అది. జస్ట్ ఆ లారీలన్నీ లారీలకు లారీలే తీసి ఆ లారీలు కూడా అట్లనే లోడ్ చేస్తుంది అనమాట ట్రైన్ మీద. అంత పెద్ద మిషన్ అనమాట అది. ఇక్కడ మిషన్లు అయితే విచిత్రంగా ఉంటాయి. చూసారా ట్రాక్టరు, ఆ గొరిసెట్టు చూసారా ఏ విధంగా ఉందో, చాలా ఉంటాయి, దాదాపు ఇరవై ముప్పై ఆ పండ్లు ఉంటాయి దానికి గొరిసెట్టుకి. ఇక్కడ చూసారా వ్యవసాయానికి గొరిసెట్టు. ఇది చూసారా, ఇది గడ్డి కట్టింగ్. ఇది కూడా గడ్డి గడ్డి కట్టింగ్ కాదు, జస్ట్ పొక్కిలు చేసినట్టుగా గడ్డి అంతా పొక్కిలు చేసి గడ్డి తీసేస్తుంది అనమాట. అంటే ఇక్కడ పెద్దగా లోతు దున్నారు అనమాట, మామూలుగా దున్నుతారు. చూసారా అది ఎట్లా కట్ చేసుకుంటూ పోతా ఉందో ఇట్లా అనమాట. ఇక్కడ అంతా కూడా వ్యవసాయానికైతే యంత్రాలు విచిత్రంగా ఉంటాయి, మంచిగా ఉంటాయి అనమాట. ఈ పెద్ద ట్రాక్టర్లు ఈజీగా వర్క్ చేస్తూ ఉంటాయి. ఇది కూడా ఒకటి రోడ్డు ఎమ్మటి చూసారా, రోడ్డు ఎమ్మటి చెత్త కటింగ్ చేస్తూ ఉంది. ఇది కూడా చెత్త కటింగ్ చేసేటప్పుడు ఇట్లా మనకి ఒక వెహికల్ అయితే ఉంటుంది. ఇది చూసారా పెట్రోల్ కూడా నేను మీకు ఒక వీడియో కూడా పెట్టాను. ఇక్కడ మన పెట్రోల్ మనమే కొట్టుకొని మనమే డబ్బులు ఇవ్వాలి. ఇక్కడ ఎవడు పెట్రోల్ కొట్టడు, ఎవడైనా అంత పెద్ద తోపైనా ఇక్కడ వచ్చి పెట్రోల్ కొట్టుకొని డబ్బులు ఇచ్చిపోవాల్సిందే. ఇక్కడ మనుషులు అయితే ఉండరు అనమాట. ఓన్లీ క్యాష్ కౌంటర్ కాడ ఒక మనిషి మాత్రం ఉంటారు, ఇక్కడ మిగతా వాళ్ళు ఎవరు ఉండరు. జర్మన్లో ఎవడైనా పని ఎవడి పని వాడు చేసుకోవాల్సిందే. అక్కడ మనకు మనుషులు అయితే ఎవరు కూడా దొరకరు అనమాట. ఇది జర్మనీ.